Hello guys, welcome back to one more meal. First of అందరికీ హ్యాపీ Ugadi. మేమైతే సండే చర్చ్ అయిపోయిన తర్వాత మా హస్బెండ్కి లాంగ్ వీకెండ్ వచ్చింది, బయటకు వెళ్ళి చాలా డేస్ అయిందని లంచ్కి అయితే బయటకు వెళ్ళాము. అది ఇన్స్టాగ్రామ్లో బాగా పాపులర్ అయిపోయి మంచి హైప్ ఇచ్చేస్తున్న bisibisi రెస్టారెంట్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక Ugadi థాలీ అవైలబుల్గా ఉంది. సో ఎవరైతే ఫ్యామిలీస్కి దూరం ఉంటారో ఫెస్టివల్ టైంకు, సో southindian thali taste చేయమని చెప్పేసి ఉంది. సో ప్రైస్ కొంచెం ఎక్కువే, బట్ 30+ వెరైటీస్ అనేది సర్వ్ చేశారు. టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా అంటే చాలా బాగుంది. ఎస్పెషల్లీ నాకు ఉలవచారు మష్రూమ్ బాగా నచ్చింది. ఇంకా కుండలో కొంచెం చిన్న పెరుగు కూడా ఇచ్చారు, మజ్జిగ పులుసు అండ్ అలాగే మామిడికాయ పచ్చి పులుసు, చాలా యూనిక్ టేస్ట్. అండ్ అలాగే గుమ్మడికాయ హల్వా చాలా అంటే చాలా బాగుంది. అన్నీ కూడా టేస్ట్ చాలా బాగుంది. ప్రైస్ కాకపోతే కొంచెం ఎక్కువే. మీరు ఎప్పుడైనా వెళ్ళారా bisibisi రెస్టారెంట్కి? వెళ్తే ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట ఫుడ్ని. అండ్ ఇక్కడే ఫస్ట్ మ్యాంగో కూడా నేను టేస్ట్ చేశాను, టేస్ట్ అది కూడా చాలా బాగుంది.